మేరీని కోర్టుకు తీసుకుని వచ్చిరి.
జరిగిన సంఘటనలు, పరిస్థితులు నీవే నేరస్తురాలవని రుజువు చేయుచున్నవి. ఆ గదిలో నీవు తప్ప మరెవరూ లేరు గనుక వేరే వారు తీసుకునే అవకాశమూ లేదు. నిజాన్ని ఒప్పుకొనుము.
అయ్యా, నేను అబద్ధమాడుటలేదు. నేను ఆ ఉంగరము చూడను లేదు, దొంగతనము చేయను లేదు.
మేరీ, అబద్ధమాడుటయు ఒక నేరమని మరవవద్దు. నీవు ఆ ఉంగరమును చేతిలో పట్టుకుని ఉండగా చూచిన సాక్షి ఉన్నది. ఇప్పుడు నీవేమి చెప్పెదవు?
అయ్యా, నేను ఏమి చెప్పగలను? అది అబద్ధపు సాక్ష్యము.
మార్గరేట్ను ప్రవేశపెట్టండి.
మార్గరెట్ హృదయములో ఇంకా అసూయ జ్వాల రగులుచూ మండుచుండుటను అక్కడకు కూడి వచ్చిన వారు ఎరుగరు.
ఆ ఉంగరమును మేరీ చేతిలో పట్టుకొని ఉండుట నేను చూచాను.
మార్గరేట్, నీవు చెప్పేది అబద్ధమని నీకే తెలుసు. ఎందుకు నీవు నా మీద నేరము మోపుచున్నావు? నేను నీకేమి కీడు చేసి తిని?
లేదు లేదు, నేను నీ మీద ఊరికే నేరం మోపట్లేదు. నీ చేతిలో నేను ఆ ఉంగరం చూచాను.
అలాగైతే ఎందుకు అప్పుడే నీవు యజమానురాలికి తెలియజేయలేదు?
నీవు యజమానురాలికి ఎమిలియాకును ఇష్టమైన దానవు కాబట్టి నీ మీద నేరం మోపుటకు భయపడితిని.
మేరీ, ఇంక నీవేమీయూ మాట్లాడవద్దు. నీవు నేరస్తురాలువని నిరూపించడమైనది. ఉంగరమును ఎక్కడ దాచి ఉన్నావో మాత్రము చెప్పుము.
అయ్యా, నేను నిరపరాధిని. నేను దానిని తీసుకొనలేదయ్యా.
ఇలా నెమ్మదిగా మాటలతో అడిగితే ఈమె నిజాన్ని చెప్పదు. కొరడాతో కొట్టి నిజాన్ని చెప్పించండి.
సుకుమారమైన మేరీ ఒక స్తంభమునకు కట్టబడెను, కొరడాతో కొట్టబడెను. ఆమె శరీరమంతా చర్మము పగిలి రక్తము కారెను. ఆమె స్పృహ తప్పి పడినను సైనికులు విడువలేదు. నీళ్లు కొట్టి స్పృహ తెప్పించి నిజాన్ని చెప్పు అని బెదిరించి మరలా కొట్టిరి. అయితే మేరీ అంత బాధలోనూ, నేను దానిని చూడలేదయ్యా, ఆ ఉంగరమును తీసుకొనలేదయ్యా అని రోదించెను. కొరడాతో కొట్టి విసుగు చెందిన సైనికులు ఆమెను మరలా చెరసాలలో వేసిరి. నడువలేని స్థితిలో గడ్డి మీద మేరీ పడిపోయెను. గాయములకు గడ్డి గుచ్చుకుని మంటను అధికము చేయుచుండెను. వేదనతో మూల్గుచూ కన్నీరు కార్చెను. అప్పుడు తన తండ్రి మాటలు జ్ఞాపకమునకు వచ్చెను. ఒకవేళ మనమిద్దరము విడిపోవలసి వచ్చినను కలవరపడవద్దు. ప్రభువు నీకు తండ్రిగా ఉండి కష్టములలో నిన్ను ఆదరించును. ఆయననే నమ్ముకొనుము అనే తండ్రి మాటలు మేరీని ఓదార్చెను. అతి కష్టం మీద లేచి ఆ గడ్డి మీదనే మోకరించెను. తనతో నుండి బలపరిచి కాపాడుమని ప్రభు కృప కోరి ఎక్కువ సమయము ప్రార్థించెను. సొమ్మసిల్లి అలాగే నిద్రపోయెను.
ఆమె తన తండ్రిని ఎక్కువగా ప్రేమించుచున్నదని జడ్జి ఎరిగియుండెను గనుక జేమ్స్ను ప్రవేశపెట్టమని ఆజ్ఞాపించెను.
మేరీ, నీ తండ్రిని చూడుము. నీవు తప్పును ఒప్పుకొనని పక్షమున ఆయనకు శిక్ష విధించబడును. ఆయన చంపబడుటను నీవు చూడగోరుచున్నావా?
అయ్యా, ఆయనను ఎందుకు శిక్షించబోవుచున్నారు? ఆయన ఏ నేరము చేసెను?
ఆయన ఒకవేళ ఉంగరమును దొంగిలించమని నిన్ను ప్రేరేపించి ఉండవచ్చు.
ఆయన నన్ను ప్రేరేపించలేదు. నేను నా ఉంగరమును తీయనూ లేదు.
మేరీ, నీవెందుకు ఇలాగ మొండిగా వాదించుచున్నావు? ఉంగరము ఎక్కడ పెట్టితివన్నది చెప్పుము. లేని ఎడల నీకును నీ తండ్రికి నీ మరణశిక్ష తప్పదు.
గౌరవనీయులైన జడ్జి గారు, నేను దొంగలించితినని చెప్పుట సులభమే, కానీ నేను ప్రభువునకు విరోధముగా అబద్ధమాడను. చావునకు భయపడి నేను ఈ పాపము చేయను. నా మీదనే నేరము మోపబడి ఉన్నది. మీరు శిక్షించగోరినా నన్ను మాత్రమే శిక్షించండి. నా తండ్రిని ఏమీయును చేయవద్దు. ఇది నేనే వినయముతో చేయు విన్నపము.
తాను ఉంగరమును అసలు చూడలేదని మేరీ పట్టుదలతో చెప్పుట వలన ఏమి చేయాలని జడ్జికి తోచలేదు. 3 దినముల నుండి విచారణ జరిగినను నిజము బయటపడలేదు. మేరీ చెప్పేది నిజము కావచ్చని జడ్జి తలంచినను ఉంగరమును దొంగిలించినదెవరని కనుగొను వరకు మేరీని విడుదల చేయుట అసాధ్యము. అంతేకాదు, మేరీకి విరోధముగా బలమైన సాక్షులుండిరి. ఏమి చేయాలో అర్థం కాని జడ్జి యజమానురాలిని మరలా కలుసుకునెను. మార్గరేట్ను కూడా తిరిగి విచారించిరి. వారిద్దరూ మేరీ మీద తప్పును మోపిరి.
జేమ్స్, నేను న్యాయముగా విచారణ జరిగించుటయు నీవెరుగుదువు. నీ కుమార్తె తన నేరమును ఒప్పుకొనుటలేదు. అయితే మేరీ నేరస్తురాలని యజమానురాలును మార్గరెటును గట్టిగా చెప్తున్నారు. సాక్ష్యాధారములను బట్టి మన దేశ చట్ట ప్రకారము మేరీకి మరణశిక్ష విధించక తప్పదు. కాని ఆమె తన నేరమును ఒప్పుకొని ఉంగరమును తిరిగి ఇచ్చిన ఎడల ఆమె చిన్న వయస్సును ఎత్తిచూపి నేను మేరీని విడుదల చేయగలను. మేరీ తాను చెప్పిన వాటినే చెప్పుచున్నది గనుక నీవు వెళ్ళి ఆమెను కలుసుకొనుటకు అనుమతినిచ్చుచున్నాను. మేరీకి నచ్చజెప్పి ఉంగరమును గూర్చిన వాస్తవమును తెలుసుకొని రమ్ము. మేరీ నీ మాటకు లోబడవచ్చు.
రాత్రివేళ మేరీ ఉంచబడిన చెరసాల్లోనికి జేమ్స్ను తీసుకుని వెళ్ళిరి. అతని చేతికి చిన్న దీపము ఇయ్యబడెను. మేరీ బంధించబడి ఉండిన గదిలోనికి వెళ్ళిన జేమ్స్ నేలపై గడ్డి మీద పండుకుని తన ప్రియ కుమార్తెను చూచి ఎంతో ఆవేదన చెందెను. ఎండిన రొట్టె ముక్కయు ఒక కూజాలో నీళ్లును ఆమెకు ఆహారముగా ఉంచబడెను. కొన్ని దినముల క్రితము వరకు యవ్వన సౌందర్యముతో ప్రకాశించిన ముఖముతో నుండిన తన కుమార్తె అయిన ఈమె చిక్కిపోయిన దేహము, చినిగిపోయిన వస్త్రము, శరీరమంతా దెబ్బలు.
మేరీ, ఇది నీకొక పెద్ద శోధన. కొన్ని దినములలోనే ఇంత పరితాపకరమైన స్థితికి వచ్చావే. ఇంకా వారు నిన్ను ఏమేమి చేయుదురో, నీకు మరణశిక్ష కూడా విధించవచ్చు. దానికిని నీవు సిద్ధముగా నుండవలెను.
డాడీ, నేను నా మరణమును గుర్చి భయపడుటలేదు. మీకు ఏ శిక్షయు పడకూడదు డాడీ. జడ్జి నాతో నీకును మరణశిక్ష విధించెదనని చెప్పిరి.
భయపడవద్దు మేరీ, వారు నన్నేమీ చేయరు. నిన్ను బెదిరించుటకు ఒకవేళ అలాగు చెప్పి ఉండవచ్చు గాని నీకు మరణశిక్ష తప్పదు.
దానిని గుర్చి నేను చింతించుటలేదు డాడీ. నీకు ఏ హానియు జరగకూడదు. నేను మరణించిన ఎడల నా విమోచకుడైన క్రీస్తును ముఖాముఖిగా చూచెదను. నన్ను కనిన నా తల్లిని కూడా చూచెదను.
నీ విశ్వాసమును గూర్చి ప్రభువుని స్తుతించుచున్నాను. ప్రభువా, నా కుమార్తె స్థిరమైన విశ్వాసమునకై నీకు స్తోత్రము. నీ చిత్తమునకు ఆమెను అప్పగించుచున్నాను. దేవా, ఆమె మరణాంధకారపు లోయలో నడిచి నీ వద్దకు వచ్చినప్పుడు నీవే సహకారవై ఉండుము. మేరీ, నన్ను ఎందుకు ఇక్కడికి పంపితరనే కారణము నీకు ఇంకనూ చెప్పలేదు. సాక్ష్యములన్నీ నీకు వ్యతిరేకముగానున్నవి గనుక నీవు నేరమును ఒప్పుకుని ఉంగరమును తిరిగిచ్చిన యెడల జడ్జి నిన్ను విడుదల చేస్తారంట.
డాడీ, నేను
నీవు నేరస్తురాలు కావని నాకు తెలుసు. కేవలము జడ్జి మాటలను నీకు చెప్పితిని. నీవు అబద్ధమాడనక్కరలేదు. అంతేకాదు, నీ మీద అబద్ధ సాక్ష్యము పలికిన మార్గరేటును కూడా క్షమింపవలెను. ఈ విషయములో బైబిలు ఏమి చెప్పుచున్నదో తెలుసా?
డాడీ, నాకు తెలుసు. నిందించు వారి నిమిత్తము హింసించు వారి నిమిత్తమును ప్రార్థించమని క్రీస్తు ఇచ్చిన ఆజ్ఞను నేను మరిచిపోలేదు. మార్గరెట్ తన తప్పును గ్రహించవలనని అనుదినము ప్రార్థించుచున్నాను.
మంచిది మేరీ, మన ప్రభువు తన్ను సిలువ వేసిన వారిని కూడా క్షమించును గదా. మనము కూడా అట్టి గుణలక్షణములు గలవారమై ఉండవలెను. అమ్మా మేరీ, మనము విడిపోవలసిన సమయం వచ్చెను. భయపడవద్దు, కలవరపడవద్దు. ఒకవేళ మనము ఈ లోకములో కలుసుకొనలేకపోయినను మహిమగల క్రీస్తు ప్రసన్నతలో కలుసుకునే వరకు ఆయన నీకు తోడై ఉండెను.
మేరీ మీద మోపబడిన నేరము విచారణ గూర్చిన వార్త పట్టణమంతా వ్యాపించెను. వారు అనేకులు జేమ్సును మేరీని ఎరిగియుండిరి. వారి ఎడల మంచి గౌరవము కలిగియుండిరి. అందువలన మేరీకి ఒకవేళ మరణశిక్ష విధింపబడవచ్చునని భయపడిరి. ఎమిలియా తండ్రి కూడా మేరీ నిరపరాధి అని చెప్పుకొనుటకు ఏదైనా అవకాశమున్నదా అని జడ్జిని సంప్రదించెను. అయితే చట్టప్రకారము మేరీ నేరస్తురాలని రుజువాయెను.
మేరీ నేరస్తురాలని ఏమాత్రమూ సందేహం లేకుండా నిరూపించబడెను. అయినను ఆమె యొక్క మునుపటి మంచి ప్రవర్తనను బట్టియు యవన వయస్సును బట్టియు ఆమెకు మరణశిక్ష విధింపక ఆమెను దేశము నుండి బహిష్కరించబడవలనని తీర్పు ఇచ్చుచున్నాను. వీరి ఇరువురి ఆస్తులను జప్తు చేయుచున్నాను.
అయితే ఎమిలియా ఈ క్రూరమైన శిక్షను బట్టి కన్నీరు కార్చెను. తన జన్మదిన సందర్భముగా చక్కటి పూలగంపను తెచ్చి బహుకరించిన మేరీకి ఇట్టి శిక్ష విధింపబడినని ఆవేదన చెందెను. కోర్టు నుండి ఇంటికి వెళ్ళిన వెంటనే ఆ పూలగంప కంటబడెను. మార్గరేట్ను పిలిచి ఆ పూలగంపను తీసుకుని వెళ్ళి పారవేయమని ఆజ్ఞాపించెను. మార్గరేట్ హృదయమందుండిన ద్రోహ తలంపులు ఇంకనూ మారలేదు. ఆమె ఆ గంపను తీసుకుని తిన్నగా మేరీ ఇంటికి వెళ్ళెను. ఆ సమయంలో పోలీసు వారు మేరీని జేమ్స్ను
దేశ బహిష్కరణ
చేయుటకు సిద్ధపడుచుండిరి.
ఇదిగో నీవిచ్చిన బహుమానము. నీ వంటి దొంగల యొద్ద నుండి పొందిన బహుమానమును ఉంచుకొనుటకు యజమానురాలికిని ఆమె కుమార్తెకును ఇష్టం లేదంట.
అని అబద్ధపు మాటలను పలికెను.
మేరీ, రామ్మా, మనము ఈ దేశము నుండి వెళ్ళుటకు ముందు మనలను మరణము నుండి కాపాడిన ప్రభువుని స్తుతించెదము. ప్రేమ కలిగిన తండ్రి, మమ్మును విడవక మాతో కూడా నుండి మమ్మును సంరక్షించుచున్నందుకై నీకు స్తోత్రము. మరణశిక్ష నుండి మేరీని అద్భుతంగా తప్పించినందుకై నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. రాకపోకలయందు తోడయుండి మమ్ములను పరామర్శించు పరమతండ్రి, ఇప్పుడు మేము ఈ ప్రాంతము నుండి బయలుదేరుచున్నాము. క్రొత్త ప్రాంతములో నీ కృపచేత మమ్మును ఆదరించుము. మరలా మేమిద్దరమును కలిసియుండుటకు అవకాశమిచ్చినందుకై నిన్ను స్తుతించి ఇంతటితో ఈ ప్రార్థనను ముగించుచున్నాను.
ఆంటోనీ యజమానుని యొక్క కుమారుడు.
జేమ్స్, నిన్ను దేశ బహిష్కరణ చేసిన సంగతి విని ఆవేదన చెందాను. నీ వృద్ధాప్యంలో అలవాటైనటువంటి ఈ స్థలమును విడిచి వెళ్ళుట బాధాకరముగా ఉంది. అయినను ప్రభువు నిన్ను ఆశీర్వదించి నడిపించునుగాక.
అవును, ఆయన ఏలుబడి క్రిందనున్న ఈ భూమి మీద ఎక్కడైనా చిన్న స్థలమును మా కొరకు ఆయన సిద్ధము చేసియే ఉంటాడు.
మీ సమస్తమును జప్తు చేసినట్లుగా విన్నాను. మార్చుకొనుటకు మీకు బట్టలు తీసుకొనుటకు కూడా అనుమతించలేదని విన్నాను.
అడవి పువ్వులకు మహిమను ధరింపజేయువాడు మాకును బట్టలను ధరింపజేయును.
దారి ఖర్చులకు మీ యొద్ద డబ్బు ఉన్నదా?
లేదు. అయితే మంచి మనస్సాక్షి వెండి బంగారముల కన్నా శ్రేష్టమైనది గదా.
ఈ పూల గంప తప్ప వేరేమీ మీ యొద్ద లేవా?
ఎందుకు లేవు? ఈ చేతులు చాలవా? దేవుని దీవులను బట్టి కొన్ని వేల గంపలను అల్లగలను. నేను సోమరుగా నుండకూడదని నా తండ్రి నాకు నేర్పించిన కళ ఇది. ఇదే నా గొప్ప సొత్తు. మంచి మనస్సాక్షి, ఆరోగ్యము, యథార్థమైన వృత్తి, ఇదే మానవుడు ఆశించి పొందవలసిన ధనమని నా తండ్రి తరచుగా చెప్పెడవాడు.
నీవు చెప్పినదంతా మంచిదే. చేతి వృత్తి నేర్చుకొనిన వారు ఎక్కడైనా బ్రతకగలరు. అంతేకాదు, నీకు తోటమాలి పని కూడా వచ్చు. అయినను ఈ డబ్బు సంచిని నీ దగ్గర ఉంచుకో.
ఈ డబ్బు నాకు వద్దు, ఇది యజమానునికి చెందినది.
కాదు, కట్టెల తాలూకా డబ్బును నేను ఆయనకు ఎప్పుడో ఇచ్చివేసి తిని. ఇదంతా నా డబ్బే. నీకు సహాయపడుటకు ఈ డబ్బుని నీ యొద్ద ఉంచు. ఇది నాదే. యేసు ప్రభువే నీకు దీనిని ఇచ్చుచున్నట్లుగా తలంచి తీసుకో.
అలాగైతే తీసుకుంటానండి. ప్రభువు మిమ్మలను దీవించునుగాక. మేరీ, చూశావా, మనము బయలుదేరుటకు ముందే మన ప్రభువు మనకు అవసరమైన సహాయము పంపుచున్నాడు. వారు మాటలాడుచుండగా నేను ఆలకించెదనని వాగ్దానం చేసిన దేవా, నీకు స్తోత్రము. ఇప్పుడు మేము నీ మీద పూర్ణ విశ్వాసముతో సాగిపోవుచున్నాము.
నా స్నేహితుడా, వెళ్ళిరా. మీరు నిరపరాధులు. సత్యము ఒక రోజున బయటకు వచ్చును.
అనేక స్థలములు తిరిగినను మేరీ జేమ్స్లకు ఎటువంటి పని దొరకలేదు. కాలినడకన ఒక చోట నుండి మరో చోటికి వెళ్ళుచుండిరి. ఎంత పొదుపుగా ఖర్చు చేసినను ఆంటోనీ ఇచ్చిన డబ్బులు త్వరలోనే అయిపోయెను.
చివరికి వేరే మార్గము లేక భిక్షమెత్తుకొనవలసిన పరిస్థితి ఏర్పడెను. ఎప్పుడో దొరికిన ఎండిన రొట్టె ముక్కలను తిని వాగు నీటిని త్రాగి తమ ఆకలిని అణుచుకొనవలసిన పరిస్థితి ఏర్పడెను. అయినను విశ్వాసముతో ప్రార్థించుట ఆపలేదు. ప్రభువు తమకు మంచి మార్గమును చూపుననే నిరీక్షణతో శ్రమలను ఓపికతో సహించుచుండిరి. ఒకరోజు దూరములో ఉన్న ప్రాంతము తట్టు నడుచుచుండిరి. అది ఎత్తు పల్లములతో కూడిన మార్గము. దారిలో నీరు ఎక్కడా దొరకలేదు. దాహమునకు తోడు ఆకలి. కుంటుచూ నడిచిన జేమ్స్ సొమ్మసిల్లి పడిపోయెను. కలవరపడిన మేరీ ఎక్కడనైనా నీరు దొరుకుతాయని వెదికెను గాని దొరకలేదు. మనుష్య సంచారము లేని మార్గమయుండెను గనుక సహాయమునకు రమ్మని పిలుచుటకు ఎవ్వరూ లేరు. యేసయ్యా, డాడీని కాపాడుము అని ప్రార్థనతో మేరీ పరిగెత్తెను. మేరీకి ఒక బండ కనబడెను. శ్రమపడి దానిమీదకెక్కి అటూ ఇటు చూచెను. కొంత దూరములో పొలముల మధ్య ఒక ఇల్లు కనబడెను. యేసయ్యా స్తోత్రము అని చెప్పి తొందరగా క్రిందకు దిగి మేరీ ఆ ఇంటివైపు పరిగెత్తెను. ఒక వృద్ధులైన దంపతులు అక్కడ నివసించుచుండిరి. రొప్పుతూ పరిగెత్తుకుని వచ్చిన మేరీని చూచి కలవరపడి ఆ వృద్ధురాలు ఏమైందమ్మా అని అడిగాను. ఆ సమయంలో తత్తరపడుచూ మేరీ తన తండ్రి పరిస్థితిని వివరించెను. మేరీ ఆ వృద్ధురాలి యొద్ద ఒక గ్లాసు నీళ్లను తీసుకుని అడ్డుదారిన తండ్రి యొద్దకు వచ్చి కొద్దిగా నీటిని త్రాగించెను. జేమ్స్ లేచి కూర్చునే సమయానికి గుర్రపు బండితో ఆ వృద్ధుడు అక్కడికి చేరుకునెను. జేమ్స్ను ఆ బండిలో కూర్చోబెట్టి ఇంటికి తీసుకువచ్చెను. ఆ రైతు అతని భార్య ప్రేమతో ప్రశ్నించగా జేమ్స్ను మేరీయు జరిగిన సంగతులను వివరించిరి. చింతించవద్దు, నేను నా చేతనైనంత వరకు మీకు ఆదరణ కలిగించెదను అని చెప్పి తన ఇంటి వెనుక ఉండిన గదిలో మేరీ జేమ్స్ నివసించుటకు ఏర్పాటు చేసిరి. వారికి కావలసినవన్నీ ప్రతిదినము వారికి అందించుచుండిరి. మార్కెట్టుకు వెళ్ళిన రైతు జేమ్స్కు అవసరమైన మందులను తీసుకుని వచ్చెను. వృద్ధులైన ఆ దంపతుల ప్రేమ ఆదరణను బట్టి మేరీ ప్రభువును స్తుతించెను. వారిని అపరిమితముగా ఆశీర్వదించమని ప్రార్థించెను. దినములు గతించిన కొలది జేమ్స్ ఆరోగ్యము కుదుటపడెను. మేరీ వంట కుట్టు పనులలో రైతు భార్యకు సహాయపడెను.
మేరీ సమర్థత, చురుకుదనమును చూచిన రైతు భార్య మేరీని ఎక్కువగా ప్రేమించెను. మేరీ మంచి గుణలక్షణములు ఆమెను ఎంతగానో ఆకర్షించెను. మేరీ కృతజ్ఞతతో రైతు భార్యకు ఒక పూల గంపను బహుకరించెను. జేమ్స్, మేరీ ఆ వృద్ధులకు భారంగా ఉండకూడదని తలచి మరి ఒక ప్రాంతమునకు వెళ్ళవాలని నిర్ణయించుకున్నారు. కాని ఆ వృద్ధులందుకు ఒప్పుకొనలేదు. వర్షాకాలములో అందరూ ఒకచోట కూర్చుని ఆనందముగా మాట్లాడుకునుట అలవాటు. అప్పుడు జేమ్స్ లోతైన బైబిల్ సత్యములను స్పష్టముగా వివరించగా రైతు, అతని భార్య మేరీ బహు ఆసక్తిగా వినుచూ ఉండేవారు. రైతుకు ఒక పండ్ల తోట ఉండెను. అది ముండ్ల పొదలతోనూ గురుగులతోనూ నిండినదై నిష్ప్రయోజనముగా నుండెను. మేరీ, జేమ్స్ ఆ తోటను బాగుచేయి బాధ్యతను తీసుకునిరి. కొంతకాలానికి ఆ తోట మునుపటి తోట వలెనే మారిపోయెను. పనికిరాదని తలంచిన ఆ తోట నుండి రైతుకు మంచి రాబడి లభించెను. ఫరో భవనములో యోసేపు ఉన్నప్పుడు ఫరో ఎలాగో ఆశీర్వదించబడినో ఆ ప్రకారమే జేమ్స్, మేరీని బట్టి రైతు కుటుంబమును ప్రభువు అత్యధికముగా ఆశీర్వదించెను.
మేరీ, మన హృదయము కూడా ఇలాగే ఉన్నది. చెడ్డ తలంపులనే గురుగులను లాగివేయవలెను. అప్పుడు దేవుని వాక్యమని విత్తనములు నూరంతలుగా ఫలించినట్లు.